నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కర్నూలులో ఇంకొక చారిత్రాత్మక అభివృద్ధి ఘట్టానికి సాక్ష్యం కనిపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ బహిరంగ సభలో మాట్లాడారు. ఏమని అనంటే, కర్నూలు ఇంకొక చారిత్రాత్మక అభివృద్ధి ఘట్టానికి సాక్ష్యం అవుతుంది అని పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించారు. వాటిని జాతికి అంకితం చేశారు. ఇక శంకుస్థాపనల విషయాలకు వస్తే రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లతోటి కర్నూలు విద్యుత్ ప్రాజెక్టులు, అలాగే రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లతోటి ఓర్వకల్లు పారిశ్రామిక నగరం, రెండు వేల ఒక వంద ముప్పై ఆరు కోట్లతోటి కొప్పర్తి పారిశ్రామిక నగరం, ఆరు వందల డెబ్బై ఏడు కోట్లతోటి రైల్వే ప్రాజెక్టులు, తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతోటి సబ్బవరం షీలానగర్ రోడ్డు, వీటితో పాటు ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నారు. ఒక వెయ్యి ఒక వంద నలభై రెండు కోట్లతోటి ఆరు రహదారి ప్రాజెక్టులు, మూడు వందల అరవై రెండు కోట్లతోటి డిఫెన్స్ ప్రాజెక్ట్, రెండు వందల కోట్లతోటి ఇండియన్ బాట్లింగ్ ప్లాంట్, అలాగే జాతికి అంకితమిస్తున్నారు. ఒక వెయ్యి ఏడు వందల ముప్పై కోట్ల వాయు పైప్ లైన్, అలాగే ఐదు వందల నలభై ఆరు కోట్ల రైల్వే ప్రాజెక్టులు. అభివృద్ధి పుస్తకంలో కొత్త అధ్యయనాన్ని కర్నూలులో రిక్కించబోతున్నట్టుగా కూడా చెప్పారు. నిజంగా అంటే ఒక సమర్థవంతమైన పరిపాలన ఉంటే ఖచ్చితంగా అంటే ఉచితం అనేది ఒకటే ప్రజల నుంచి మన్ననలు పొందడానికి కారణం కాదు. ప్రజల అవసరాలను తీర్చుతూ అది కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రమైనా పాత రాష్ట్రమైనా అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం ద్వారా, కొత్త కొత్త కంపెనీలను ఆకర్షించడం ద్వారా అభివృద్ధి చేయవచ్చు అనేది గతంలో కూడా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హైదరాబాద్లో హైటెక్ అంటే టెక్ రంగం అభివృద్ధి చెందింది అంటే అది చంద్రబాబు నాయుడు వల్ల అనేది ఒప్పుకోవాలి. ఈ రోజు ఆ దిశగానే ఆంధ్రప్రదేశ్లో కూడా గూగుల్ లాంటి సంస్థలకు ప్రోత్సాహకాలను అందించడంతో పాటు కేంద్ర ప్రభుత్వంతో ఇద్దరి మధ్య కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది అడగడము, దానికి తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం, కొత్త ఓపెనింగ్స్ చేయడము, ఏదో ఒక్క నగరానికి అభివృద్ధి అనేది పునాదిగా ఉంచకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్లేస్లలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం అనేది గొప్ప విషయం. ఏదేమైనా కర్నూలులో మాత్రం నిజంగా ఈ పనులన్నిటి వల్ల కొత్త అధ్యాయం లిఖించినట్టు అవుతుందని చెప్పడం మాత్రం వాస్తవం. చూడాలి ఇలాగే ఆంధ్రప్రదేశ్ని ఎంతవరకు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తారు, నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు ఆంధ్రప్రదేశ్ ఎంత అప్పుల్లో నుంచి బయటపడుతుంది, అభివృద్ధిలో ఎంత ముందుకు వెళ్తుంది అనేది మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి.
దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.